జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ చంద్రగౌడ్కి ప్రాణభిక్ష పెట్టిందే మాధవరెడ్డి మరియు ఆయన వర్గమని కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు సుధీర్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా శివ్వంపేట మండలం గోమారం గ్రామంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు సుధీర్ రెడ్డి మాట్లాడుతూ చంద్రగౌడ్ తమతో లేనప్పుడే మాధవరెడ్డి తొమ్మిది వందల పైచిలుకు ఓట్లతో ఎంపీటీసీగా గెలుపొందాడు అని, సునీత లక్ష్మారెడ్డి మంత్రిగా ఉన్న సమయంలో ప్రత్యర్థిగా గోమారం గ్రామంలో మూడు డైరెక్టర్లు గెలిచిన చరిత్ర మాధవరెడ్డిది అని అన్నారు. సునీత లక్ష్మారెడ్డి దాడి చేయిస్తే అండగా నిలిచి చంద్రగౌడ్ ప్రాణాలు కాపాడిందే మేము అని అన్నారు. సునీత లక్ష్మారెడ్డిని ఎన్ని విమర్శలు చేశాడో చంద్రగౌడ్ ఆత్మపరిశీలన చేసుకోవాలని అన్నారు.
నమస్కారం. నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాట్లాడుతూ అన్ని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మండల సీనియర్ నాయకులు బీఆర్ఎస్ పార్టీ యాదవ్ గారు వారికి అవగాహన లేకుండా మాట్లాడడం జరిగింది. వారు ఏం మాట్లాడారంటే, చంద్రగౌడ్ ఏదో మాధవరెడ్డి గారికి రాజకీయ భిక్ష పెట్టిందని చెప్పి మాట్లాడండి. యాదవ్ గారు, మీరంటే మాకు వ్యక్తిగతంగా మంచి గౌరవం ఉంది, దాన్ని కాపాడుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. మాధవరెడ్డి గారు చిన్న వయసు నుంచే రాజకీయాల్లో ఉండి రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ రోజుల నుంచి రెండు వేల ఆరులో తను నీటి సంఘం డైరెక్టర్గా చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో మా పిన్ని లావణ్య మాధవరెడ్డి గారు వార్డు మెంబర్గా చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పిఎసిఎస్ ఎలక్షన్లో అటువైపు మంత్రిగా, సర్పంచ్, ఉప సర్పంచ్, మండల వైస్ ఎంపీపీగా హనుమంత్ రెడ్డి గారు కూడా ఉండే. వాళ్ళందరూ ఉన్నప్పటికీ కూడా సమిష్టి పోరాటంతో ఆ రోజు మూడు పిఎసిఎస్ డైరెక్టర్లు కైవసం చేసుకొని ఈరోజు ఆ రోజు శివంపేట మండలంలో పిఎసిఎస్ చైర్మన్ పదవిని దక్కించుకోవడం జరిగింది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలని చెప్పి యాదవ్ గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చంద్రగౌడ్ గారు మాతో లేనప్పుడు, చంద్రగౌడ్ గారు మా పార్టీలోకి రాకముందే మాధవరెడ్డి గారు ఎంపీటీసీగా తొమ్మిది వందల పైసలకు మెజార్టీతో గెలవడం జరిగింది. మాట్లాడింది వెంకటరామరెడ్డి, నీ ఊర్లో చూసుకో, నీ వ్యవహారం ఏందని తెలుసు అని మాట్లాడింది. నేను యాదగౌడ్ గారికి తెలియజేస్తా ఉన్నా, నువ్వు మాట్లాడింది ఆయన భూమికి సంబంధించినటువంటి విషయం. వెంకట్రామరెడ్డి గారికి సంబంధించినటువంటి భూమి ఇష్యూ మీకు తెలియదు అనుకుంటా. మూడు వందల ఎనభై ఏడు సర్వే నంబర్ల రోడ్డు స్టార్ట్ కావాలి. ఆ రోడ్డు స్టార్ట్ అయిన తర్వాత మిగతా రోడ్డు అంతా కూడా ఫార్మేషన్ జరుగుతుంది. దానికి ఏదో భూ ఆక్రమణలు చూపించి మా పార్టీ నాయకుల మీద ఏదో విమర్శలు చేస్తా అంటే తప్పు, అది మీకు తగదని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వాగ్ది హనుమంత్ రెడ్డి గారు మాట్లాడారు. వారు మాట్లాడుతూ ఏం చెప్పారంటే, కారు మీద మెరుగులు పడవచ్చు, కొంచెం డ్యామేజ్ కావచ్చు అని ఒప్పుకున్నారు, సంతోషం. అదేవిధంగా మళ్ళీ ఇంకో మంచి మాట చెప్పినారు, ఏదన్నా చిన్న చిన్న విషయాలు జరిగితే మాధవరెడ్డి గారు మీరు రండి, మేము వస్తాం, కలిసి కూర్చొని మాట్లాడదామని చెప్పారు. కలిసి కూర్చొని మాట్లాడదామంటే ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మాధవరెడ్డి గారు కంప్లైంట్ ఇయ్యలే. వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి రండి మాట్లాడదామని చెప్తే వాళ్ళు రాని పక్షంలో తెల్లారి జరిగిన గొడవ తర్వాత మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆయన కంప్లైంట్ ఇచ్చిండ్రు, అది ఆయన గొప్పతనం. మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సరే, వీళ్ళ విషయాలు పక్కన పెడితే వాడు వాడు మర్డర్ ఇస్తున్నాడు దొంతికుంట నరసింహారెడ్డి గారు. అరే నువ్వు ఏమనుకుంటున్నావు రాబోయ్ నీ మనిషికి? ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డిని వాళ్ళ బావ ఓడిచిండని చెప్తున్నావు. వాళ్ళ బావ ఎట్లా ఓడుస్తాడు బాయ్? వాళ్ళ సొంత అక్కనిచ్చిన బావని బామ్మర్ది బామ్మర్దిని బావ ఓడుస్తాడా? నీకుట్లా నీకుంటుందిరా అట్లాంటి సంస్కారం? నువ్వు నీ సడ్డకుని మీద చేసినటువంటి దాడి, తన హత్య ఈ దేశానికి మొత్తానికి తెలుసురా హౌలా. నువ్వు జైలు నుండి వచ్చింది, నీ మీద ఐదు ఛార్జ్ షీట్లు ఉన్నాయి ఇప్పటికి, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నువ్వేం మాట్లాడుతావు? మనం మైనంపల్లి హనుమంతరావు గారికి ఇంగిత జ్ఞానం లేదా? మైనంపల్లి హనుమంతరావు గారికి ఇంగిత జ్ఞానం లేదా నువ్వు మాట్లాడిన విషయం తెలిస్తే మైనంపల్లి హనుమంతరావు అభిమానులు నిన్ను బయట తిరగనిస్తారు అరవై. యాదవ్ గారు మాట్లాడుతూ చంద్రగౌడు మదన్ రెడ్డి గారిని విమర్శించలేదని మాట్లాడిండు. ఈ మధ్య విమర్శించని చెప్తలే. ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నటువంటి సందర్భంలో మదన్ రెడ్డి గారు అన్నారు, ఏమన్నారని అన్నారని చెప్పిండు చంద్రగౌడు. మదన్ రెడ్డి అన్నాడట ఏదో తయారు చేసిందని చెప్పి ఒక కులాన్ని పెట్టి ఆ రోజు రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసిండు చంద్రగౌడు. నేను అడుగుతా ఉన్న మదన్ రెడ్డి గారు యాదవుల దగ్గరకు పోతే మదన్ యాదవ్ అవుతాడు, లంబడోళ్ళకు దగ్గరకు పోతే మదన్ నాయక్ అవుతాడు. ఏ కులాన్ని తీసుకుంటే ఆ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి మదన్ రెడ్డి గారు. ఆయన మీద లేనిపోని ఆరోపణలు చేసింది చంద్రగౌడ్. మీరు వస్తా అంటే బహిరంగంగా ఆధారాలతోని వాటిని మీకు నిరూపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. యాదవ్ గారు మాట్లాడుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మదన్ రెడ్డి గారి స్థానం ఎనిమిదో స్థానం అని చెప్తా ఉన్నాడు. మదన్ రెడ్డి గారు ఎనిమిదో స్థానమా ఒకటో స్థానమా డిసైడ్ చేసేది మా పార్టీ నాయకుడు, ఈ ప్రాంతానికి మా పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి మా నాయకుడు ఆవుల రాజిరెడ్డి గారు, మా డీసీసీ అధ్యక్షులు గారు కానివ్వండి, మా సుహాసిని రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళు డిసైడ్ చేస్తారు మదన్ రెడ్డి గారి పాత్ర ఏందనేది. రేపు పొద్దుగాల మదన్ రెడ్డి గారికి ఎట్లాంటి అవకాశం ఇచ్చేయాలనేది రేవంత్ రెడ్డి గారు నిర్ణయిస్తారు తప్పితే బీఆర్ఎస్ పార్టీ డిసైడ్ చేయడానికి లేదు. చంద్రగౌడ్ చంద్రబాబు గారికి మద్దతుగా మీరు అందరు నిన్న బట్టలు చింపుకొని ప్రెస్ మీట్ పెట్టి సంతోషం. చంద్రగౌడ్ ఒక విషయం ఆలోచించుకోవాలి ఏంటంటే, నీకు రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ కుటుంబానికి మొత్తానికి రాజకీయ భిక్ష పెట్టింది కాంగ్రెస్ పార్టీ. నిన్ను వాళ్ళు తన్ని బట్టలిప్పి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడితే బయటికి ఇడిపించుకొచ్చి నీకు కవచంలాగా రక్షణ ఉన్నది మేము. నిన్ను ఆ రోజు పోలీస్ స్టేషన్లో బట్టలు ఇప్పిందని చెప్పి ఏడ్చుకుంటా తిరుగుతా ఉంటే నువ్వు జైలు నుంచి వస్తే డప్పులు పెట్టి మేము నిన్ను ఘనంగా రిసీవ్ చేసుకొని మేము గుండెలకు కత్తుకున్నాం. ఆ విషయం మర్చిపోయి నువ్వు విమర్శలు చేస్తా అనుకుంటే అది నీ సంస్కారానికి వదిలిపెడతా ఉన్నాం. చంద్రగౌడ్ గారు మళ్ళీ ఇంకో విషయం అర్థం చేసుకోవాలి ఏంటంటే, రెండు వేల ఎన్నికల ప్రచారంలో భాగంగా నీ ఇంటి మీద ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళే కట్టెలతోని రాళ్లతో దాడి చేస్తే ఆ రోజు మేము నిన్ను కాపాడి నీకు ప్రాణభిక్ష పెట్టినాం. ఆ విషయం గుర్తుపెట్టుకోకుండా ఈరోజు ఏ వైపు ఉంటే వాళ్ళ పాట పాడుకుంటా, ఇటుంటే వీళ్ళ పాట, అటుంటే వాళ్ళ పాట. ఆ రోజు ఏం మాట్లాడినావు? సుందా లక్ష్మారెడ్డి విష కౌగిలి అని మాట్లాడినావు, సుందా లక్ష్మారెడ్డి చాలా డేంజర్ అని మాట్లాడినావు. అంటే ఒకసారి నీకు మంచిది అవుతుంది, ఒకసారి డేంజర్ అవుతుంది. ఇదే చంద్రబాబు మాట్లాడిండు, సుందా లక్ష్మారెడ్డిని అంట రాత్రిపూట అమ్మ బిజ్లీపూర్ ప్రచారానికి పోదామంటే బిజ్లీపూర్ ఏడుంటుందో తెలియదు అని అంటే ఈయన చెప్పిండట, సునీతారెడ్డి గారు బిజ్లీపూర్ ఏడనో లేదు మన పక్కూరు అని చెప్పిండట. ఈ చంద్రబాబు చెప్తాడు రాజశేఖర రెడ్డి కాలు మొక్కి మంత్రివర్గంలో తీసుకున్నా అని చెప్తాడు. ఇట్లాంటి డంబాచారి మాటలు మాట్లాడే చంద్రగౌడ్ ఇప్పటికైనా కానీ ఎటుంటే అటు ఎవరి సైడ్ ఉంటే వాళ్ళ సైడ్ న్యాయం మాట్లాడి నిజం మాట్లాడాలని చెప్పి.